నమస్కారం, నా పేరు సౌమ్య. ఈ రోజు ఫినాన్స్ ఫాస్ట్ ఫార్వర్డ్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. చిన్న మొత్తాల పొదుపరులకు శుభవార్త, బ్యాంకు లోన్లకు పెరుగుతున్న డిమాండ్, చిరు వ్యాపారులకు శుభవార్త చెప్పిన ప్రభుత్వం, అధిక ఆదాయానికి ఆశపడ్డ వృద్ధురాలికి భంగపాటు. మరోసారి ఆల్ టైమ్ హైస్ ను తాకిన స్టాక్ మార్కెట్స్. వరుసగా రెండో రోజు ఇరవై నాలుగు వేల పైన ముగిసిన నిఫ్టీ సూచి, అలాగే డెబ్బై తొమ్మిది వేల పైన ఉన్న సెన్సెక్స్. ఎటువంటి మార్పులు లేకుండా స్థిరంగా ఉంచిన చిన్న మొత్తాల పొదుపు పథకాల వడ్డీ రేట్లు సుకన్య సమృద్ధి మరియు సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీమ్లకు సాలిన ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ ఉండగా నేషనల్ సేవింగ్ స్కీమ్ కి ఏడు పాయింట్ ఏడు శాతం దగ్గర ఉంది. పబ్లిక్ ప్రొవిడెంట్ ఫండ్ స్కీమ్ కి ఏడు పాయింట్ ఒక శాతంగా ఉంచిన ఆర్థిక మంత్రిత్వ శాఖ. డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి ఎటువంటి మార్పులు లేకుండా గత ఆరు నెలలుగా స్థిరంగా ఉన్న వడ్డీ రేట్లు. యాభై వేల కోట్ల దగ్గర ఉన్న ఏప్రిల్ మే నెల ద్రవ్యం లోటు. ఆర్బీఐ ఇచ్చిన డివిడెండ్ తో ప్రభుత్వానికి తొంభై వేల కోట్లు మిగిలింది. ఎలక్షన్ల సందర్భంగా ఖర్చు కూడా తక్కువ ఉండడం వల్ల ప్రభుత్వానికి డబ్బులు మిగిలాయని అంచనా వేస్తున్న నిపుణులు. ఇదిలా ఉండగా వచ్చే బడ్జెట్ లో రాబోయే కొన్ని సంవత్సరాలకు పెట్టే ఖర్చులు మరియు నిధుల విడుదలపైనే అందరూ ఆసక్తికరంగా వేచి చూస్తున్నారు. మే నెలలో తగ్గిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్రోత్ ఈ రోజు విడుదలైన గణాంకాల ప్రకారం ఏప్రిల్ నెలలో ఆరు పాయింట్ ఏడు శాతం ఉండగా మే నెలలో ఆరు పాయింట్ మూడుగా నమోదైంది. ముఖ్యంగా ఆరు కీలక రంగాల్లో ఉత్పాదకత తగ్గుముఖం పట్టిన నేపథ్యంలో కాస్త నెమ్మదిగా పారిశ్రామిక వృద్ధి. Steel, oil and gas, fertilizers మరియు సిమెంట్ రంగాల్లో క్షీణత స్పష్టంగా కనబడుతుంది. గత సంవత్సరం జూన్ లో పోలిస్తే ఈ జూన్ నాటికి బ్యాంకుల నుంచి తీసుకునే లోన్లకు పెరిగిన డిమాండ్. ఇదిలా ఉండగా ఈ జూన్ నెల రెండు వారాల్లో కాస్త డిమాండ్ తగ్గి నూట అరవై ఏడు లక్షల కోట్ల దగ్గర ఉన్న మొత్తం రుణాల సంఖ్య. అదే సమయంలో బ్యాంకుల్లో ఉన్న మొత్తం డిపాజిట్ల సంఖ్య కూడా రెండు వందల పది లక్షల కోట్ల మార్కును తాకాయి. జీఎస్టీ చెల్లింపుదారులకు శుభవార్త. కోటక్ బ్యాంక్ మరియు H D F C bank payment gateway ద్వారా యూపీఐ, క్రెడిట్ కార్డ్ మరియు డెబిట్ కార్డుల మాధ్యమాలతో జీఎస్టీ చలాన్స్ ను పే చేయొచ్చు అని వెల్లడించిన జీఎస్టీ పోర్టల్. ఈ సదుపాయాన్ని అన్ని రాష్ట్రాల్లో త్వరలో అమలు పరిచే అవకాశం ఉందని చెప్పిన సిబిఐసి. ఇప్పటికే కొండెక్కి కూర్చున్న కూరగాయల ధరలతో సామాన్యుడి వీపుపై మరో మోత. మండుతున్న ద్రవ్యోల్బణానికి ఆజ్యం పోస్తున్న ముడి చమురు ధరలు. ఈ నెలలో దాదాపు ఏడు శాతం మేర పెరిగిన క్రూడ్ ఆయిల్. మధ్య ఏషియాలో ఉన్న గొడవల వల్ల భారీగా పెరుగుతున్న క్రూడ్ ఆయిల్ ధరలు.
మన దేశానికి కీలక శక్తిగా మారనున్న చిన్న మధ్య తరగతి పరిశ్రమలు. ఇంటర్నేషనల్ ఎంఎస్ఎంఈ డే సందర్భంగా ఎంఎస్ఎంఈ మినిస్టర్ మాట్లాడుతూ మన దేశ పురోగతికి ఎంఎస్ఎంఈలు చాలా దోహదం చేస్తాయని వెల్లడి. ముఖ్యంగా పల్లె ప్రాంతాల్లో ఆంటర్ప్రెన్యూర్షిప్ కల్చర్ పెరిగితే ఆత్మనిర్భర్ భారత్ మరియు వికసిత్ భారత్ ను త్వరగా సాకారం చేయగలమని అంచనా వేస్తున్న నిపుణులు. చిరు వ్యాపారులు మరియు వీధి వర్తకుల బీమా రక్షణ కోసం ఏర్పాటు చేసిన ప్రధానమంత్రి స్వనిధి యోజనకు మరింత విస్తృతం చేయనున్న కేంద్ర ప్రభుత్వం. ఇండియా పోస్ట్ బ్రాంచెస్ ద్వారా స్ట్రీట్ వెండర్స్ కు ఈ పథకాన్ని దగ్గర చెయ్యాలని భావిస్తున్నారని ప్రకటించిన ప్రెసిడెంట్. ఈ మేరకు సోషల్ మీడియా మాధ్యమం ఎక్స్ లో పోస్ట్ పెట్టిన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మరియు India Post. Loan app develop చేసి స్కామ్ చేసిన ఇద్దరు ఢిల్లీ విద్యార్థులను అరెస్టు చేసిన ముంబై పోలీస్. ఇదిలా ఉండగా ఆన్లైన్ ఫ్రాడ్స్ చేస్తున్న ముగ్గురు నిందితులను అరెస్టు చేసిన మహారాష్ట్ర సైబర్ పోలీస్. మరో సైబర్ స్కామ్ లో అధిక ఆదాయం వస్తుందనే ఆశతో కోటిన్నర పోగొట్టుకున్న వృద్ధురాలు. ప్రజా ప్రయోజనాల దృష్ట్యా పనిచేయని ఉద్యోగులను వెంటనే ఇంటికి సాగనంపాలని చెప్పిన ప్రభుత్వం. ఈ మేరకు డిపార్ట్మెంట్ ఆఫ్ పర్సనల్ ట్రైనింగ్ నుంచి పలు మంత్రిత్వ శాఖలకు ఆదేశాలు జారీ. ముఖ్యంగా బ్యాంకులు, autonomous institutions, statutory bodies and పిఎస్యులో ప్రక్షాళనకు రంగం సిద్ధం చేస్తున్న సంబంధిత శాఖలు. ముగ్గురు ట్రైనింగ్ ఫ్రాడ్ స్టార్స్ పై క్వాషనరీ నోట్స్ ను విడుదల చేసిన నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్. శివన్ శర్మ, రాకేష్ జైన్ మరియు స్పర్శ్ కన్సల్టెన్సీస్ తో జాగ్రత్తగా ఉండాలని హెచ్చరికలు జారీ చేసిన ఎన్ఎస్సి. ఇదిలా ఉండగా అన్రిజిస్టర్డ్ అడ్వైజర్స్ మరియు ఫిన్ఫ్లుయెన్సర్స్ పై కఠిన చర్యలు తీసుకుంటున్న సెబీ. జీవితకాల గరిష్ట స్థాయిలను తాకిన తరువాత లాభాల స్వీకరణకు దిగడంతో స్వల్ప నష్టాలతో ముగిసిన స్టాక్ మార్కెట్ సూచీలు. రెండు వందల పది పాయింట్ల నష్టంతో డెబ్బై తొమ్మిది వేల దగ్గర ముగిసిన సెన్సెక్స్, ముప్పై మూడు పాయింట్ల నష్టంతో ఇరవై నాలుగు వేల దగ్గర ముగిసిన నిఫ్టీ. చిన్న మార్పులు ఉన్నప్పటికీ స్థిరంగా ఉన్న బిట్ కాయిన్ ధర ఒక బిట్ కాయిన్ అరవై ఒక్క వేల రెండు వందల అరవై తొమ్మిది డాలర్ల దగ్గర ఉండగా ఎథీరియం మూడు వేల నాలుగు వందల యాభై రెండు డాలర్ల దగ్గర ఉంది. నిన్న ఆరు శాతం భారీగా పెరిగిన సోలానా క్రిప్టో ఈ రోజు సుమారు ఐదు శాతం తగ్గింది. స్థిరంగా ఉన్న బంగారం ధరలు పది గ్రాముల బంగారం డెబ్బై ఒక్క వేల ఆరు వందల దగ్గర ఉండగా వెండి మాత్రం పెరిగి ఒక కేజీ సిల్వర్ ఎనభై తొమ్మిది వేల ఏడు వందల తొంభై మూడు దగ్గర ఉంది. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే please like, share and subscribe. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఇవి ఈ రోజు ఫైనాన్షియల్ అప్డేట్స్. మళ్ళీ తిరిగి సోమవారం ఫైనాన్షియల్ అప్డేట్స్ తో కలుద్దాం. అంతవరకు సెలవు.